ఇవాళ నేను ఒక ప్రెగ్నెంట్ ఉమెన్కి అమ్మ ఖర్జూరాలు తినండి, రక్తం బాగా ఇంప్రూవ్ అవుతుంది అని చెప్పాను. అప్పుడు అమ్మాయి అనింది, మేడం ఖర్జూరాలు తింటే వేడి చేస్తుంది కదా అనింది. యాక్చువల్లీ ఖర్జూరాలు తింటే వేడేం చేయదు. నిజానికి ఖర్జూరా వల్ల ఎన్నో లాభాలు ఉంటాయి. దీంట్లో ఉండే గ్లూకోజ్, ఫ్రక్టోజ్, సుక్రోజ్ వల్ల ఇన్స్టెంట్ ఎనర్జీ వచ్చి అలసట అనేది తగ్గుతూ ఉంటుంది. ఐరన్, విటమిన్ సి, ఫోలేట్ ఇవన్నీ హీమోగ్లోబిన్ ఇంప్రూవ్ అవ్వడానికి హెల్ప్ చేస్తాయి. అనిమియాకి మంచి ట్రీట్మెంట్గా పనిచేస్తూ ఉంటాయి. అలాగే ఇది జీర్ణ వ్యవస్థ కూడా బాగా చక్కగా పనిచేస్తుంది. డైజెషన్ ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది. అలాగే ఫైబర్ ఉంటుంది కదా, దానివల్ల మోషన్ అనేది ఫ్రీగా అవుతుంది కాబట్టి కాన్స్టిపేషన్ కూడా రాకుండా ఉంటుంది. కొన్ని స్టడీస్ ప్రకారం ఆక్సిటోసిన్ హార్మోన్ రిలీజ్ చేసి డెలివరీ కూడా స్మూత్గా అయ్యేటట్టు చేస్తుందనే స్టడీస్ కూడా ఉన్నాయి. కాబట్టి మనము ఖర్జూరాన్ని హ్యాపీగా రోజుకి 3 నుంచి 6 ఖర్జూరాలు తినవచ్చు. దీనిలో ఉండే పొటాషియం, మెగ్నీషియం, కాల్షియం ఇవన్నీ కూడా బేబీ గ్రోత్కి ఎంతగానో ఉపయోగపడుతుంటాయి. ఇది బీపీని కూడా నియంత్రణలో ఉంచుతుంది. కాబట్టి భయపడాల్సిన అవసరం ఏం లేదు. ఖర్జూరాలు రోజుకి 2-3 అనేది చక్కగా తినేయొచ్చు. ఈ వీడియోని మీ ప్రెగ్నెంట్ ఉమెన్కి షేర్ చేయండి. Okay, thank you.